తెలిసిన పని ఫ్రీగా చేయకు, తెలియని పని ట్రై చేయకు అని జులై సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక డైలాగ్ రాస్తారు. ఇప్పుడు నేను దాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నాను మీకు అంటే, బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యూహకర్త తన యొక్క సొంత పార్టీ సొంత రాష్ట్రంలో ఒక్క సీట్లో కూడా గెలవకుండా 243 సీట్లలో పోటీ చేస్తే ఒక్క చోట కూడా గెలవకుండా ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా బహుశా ఇంతకన్నా చిత్తుగా ఓడిపోలేము అన్నంతలా ఓడిపోవడం అనేది ప్రశాంత్ కిషోర్ యొక్క చరిత్రలో జరిగింది. ఇది మీరు కావాలంటే వాటి సాక్షి లాంటి పేపర్లో చూడండి, స్వరాష్ట్రంలో చతికిల పడి ఇవాళ భారతదేశంలో దాదాపుగా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ కానీ, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కానీ, తమిళనాడులో ఎంకే స్టాలిన్ కానీ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్, బీహార్లో nitish kumar లాస్ట్ టైం, మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే, ఇలాంటి వాళ్ళందరి వెనకాల వ్యూహాలని పన్ని చాయ్ పే చర్చ లాంటి వినూత్నమైన కార్యక్రమాలు నరేంద్ర మోదీ లాంటి వారికే చెప్పి బహుశా భారతదేశంలో ఎన్నికల రూపకల్పనలో ఒక వినూత్నమైన, అంటే ఎన్ని రకాలైన అంశాలు ఉంటాయో అన్నింటినీ చొప్పించి ఏ పార్టీ అయినా సరే నా చేతిలో పెట్టండి నేను మాత్రం గెలిపిస్తానని చెప్పి ఒక ఢంకా బజాయించి మరీ చెప్పి నిరూపించి చివరికి రీసెంట్గా ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ టైంకి జరిగిన బీహార్ ఎన్నికలలో పోటీ తానే స్వయంగా రాజకీయ పార్టీ పెట్టి, మరి nitish kumar గారితో వచ్చిన గొడవల వల్ల తానే ఓన్గా రాజకీయ పార్టీ పెట్టి అనేక ఈవెన్ పాదయాత్ర కూడా చేసి, ఆ మాటకు వస్తే చంపారన్ సత్యాగ్రహం ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడ తన స్వరాష్ట్రమైన బీహార్లో చంపారన్ నుంచి దాదాపు 2000-3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇంటింటికి వెళ్ళి గడప గడప తొక్కి తాను తెలుసుకున్న అనేకమైన అంశాలతోటి రాజకీయ పార్టీ పెట్టి దాన్ని నిరూపించేద్దాం అనుకునేసరికి ఒక్కచోట కూడా సీటు కోల్పో రాలేదంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఆ డైలాగ్ మళ్ళీ చెప్పండి. తెలిసిన పని ఫ్రీగా చేయకు, తెలియని పని ట్రై చేయకు. కింగ్ కింగే, కింగ్ మేకర్ కింగ్ మేకరే, రాజు రాజే, మంత్రి మంత్రే. సో ఇక్కడ తెలుసుకోగలగాలి నేనేంటి అని. అయితే నేను తెలియని పనిని చేసినా, తెలియని పనిని చేయడం ద్వారా నేను అయినా మొదటిసారి ఫెయిల్ అయినా ఎప్పటికైనా సక్సెస్ అవ్వాలనుకుంటే మాత్రం నీకు తెలియని పనినే ట్రై చేయి. కానీ తెలియని పనిని యుద్ధం ఎలా చేయాలో అలా ప్రాక్టీస్ చేసి ఆ నైపుణ్యాలను డెవలప్ చేసుకుని పదే పదే అందులోనే ఉండి ఓడిపోయినా ఎప్పటికైనా గెలవాలి అనుకునేంతలా ఉంటే అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అంతవరకు అయితే మాత్రం రిపీట్ చేద్దాం డైలాగు, తెలియని పని ట్రై చేయకు, తెలిసిన పని ఫ్రీగా చేయకు.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.